డాడీ డాడీ,
ఏంట్రా బంటి?
రేపు మా స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది డాడీ.
అయితే ఏం చేయమంటావురా?
నాకు మమ్మీ కావాలి డాడీ.
అరే ఈ గోడ మీద ఉన్న మమ్మీని ఏ నుంచి తెమ్మంటావురా?
నాకు ఎలాగైనా మమ్మీ కావాలి డాడీ.
అబ్బా ఏం చేద్దాంరా ఇప్పుడు? ఒక ఐడియా. వీడు పెళ్లి చేసుకుని అయింది. మస్తుందిరా పిట్ట. అమ్మ ఎక్కడ దొరుకుతారో ఇలా కానీ మాకు దొరకరేంద్రా నాయన.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఓయ్ ఏం చేస్తున్నావు? ఇక వేసే గారు చాలు కానీ ఇంట్లో నాడు. నువ్వు ముగ్గేసుకోవాలనుకుంటే ఇంట్లో వేసుకో, బయట వేయకు. ఆడు.
ఎవరైనా ముగ్గు బయట వేసుకుంటారు కానీ ఇంట్లో వేసుకుంటారా?
నువ్వు వేసిన కాదు చాలు కానీ ఇంట్లోకి రా, నీకు తెలియదు కానీ.
ఓవర్ యాక్షన్ చేయకురా.
చాలు కానీ ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి, కూరగాయలు తెద్దురా.
అయ్యో ప్రేమ, కూరగాయలేంది నువ్వు అడగాలి కానీ కూరగాయల మార్కెట్ తెచ్చి నీకు ఆడ పెడతా.
మా చాలు కానీ ముందైతే కూరగాయలు తెద్దురా.
ఏం చేస్తుర్రమ్మా?
ఎందుకు నీకు? ముగ్గెత్తున్నా, కళ్ళు కనిపిత్తలేవా?
ఏ ముగ్గేస్తుర్రు?
కాష్టం ముగ్గెత్తున్నా, అచ్చి పండుకుందూరా.
పెళ్లి పందిరి ముగ్గేయచ్చుగా.
మాసాలు గాని ఎక్కువ మాట్లాడుకు. ఏం పని నీకు ఇక్కడ?
అబ్బా, నీకు ఎన్నిసార్లు చెప్పాలనే, ముగ్గేమైనా వేసేది ఉంటే ఇంట్లో వేసుకోమని చెప్పినా, నీకు లేదని చెప్పినా వాని గురించి నీకు తెలియదు.
ఏందయ్యా నీ అనుమానం? నీ అనుమానం చల్లగుండా. అయినా గాయన నన్నేం చేస్తాడు?
బా, వాని గురించి నీకు తెలియదే, వాడు పెద్ద మాయలోడు. ఆడు భార్య చచ్చిన బాధల కన్నా భార్య లేదన్న బాధ ఎక్కువ దానికి.
అబ్బా, నీ అనుమానం పాడుగాను. వాడు నన్నేం చేస్తాడయ్యా? నా కాలు చెప్పు సరిపోడు వాడు. కూరగాయలు అయితే తెచ్చినావు కదా, దా లోపలికి పోదాం.
ఇగో నువ్వేం చేసుకున్నా ఇంట్లోనే చేసుకో, ఆ ఇంటికాయ చూడకు, అందరూ మాట్లాడు.
ఏందయ్యా నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు? నిమ్మలంగుండు.
అబ్బా, వాని గురించి నీకు తెలియదే, వాడు ఫస్ట్ ఐస్ క్రీమ్ లెక్కనే చల్లగా మెత్తగా ఉంటాడు, తర్వాత ఐస్ క్రీమ్తో లెక్క అతకపోతాడు. గదే నా బాధ.
అబ్బా, ఇప్పుడు పెద్ద అనుమానం ఉండా కొడుకులాగా ఉన్నాడుగా. సరే తీ.
డాడీ, నీకు ఐడియా చెప్పనా డాడీ?
ఏంట్రా బంటి, ఏం ఐడియారా?
డాడీ, ఒకరోజు ఆ పక్కింటి అంటే రమ్మనొచ్చుగా డాడీ.
ఏంట్రా?
స్కూల్కి డాడీ, పక్కింటి ఆంటీని తీసుకోవచ్చుగా అంటున్నా.
అమ్మ బంటి వద్దురా, పంచాలైతే అట్లా ఎవరు చెప్పినారా నీకు అట్లాని?
గాదానికి ఏం పంచాయతీ డాడీ? ఒకరోజు రమ్మంటే పంచాయతీ అవుతుందా?
కాదు బిడ్డ, ఇన్ని రోజులు తండ్రి సంపాదించిన ఆస్తి పంచుకునే కొడుకులనే చూసిన, తండ్రి గురించి ఆలోచించేటోడిని నిన్నే చూస్తున్నా బిడ్డ. ఎంత ఎదిగిపోయినవురా అమ్మ బంటి.
సరే డాడీ, నువ్వు ఎట్లనైనా బ్రతిమలాడి ఆ ఆంటీని తీసుకొని రా డాడీ, రేపే ఫంక్షన్.
సరేరా బంటి, సరే.
సరే, నేను హోంవర్క్ రాసుకుంటా డాడీ.
ఓకే బంటి, ఓకే.
ఓ బంగారు రంగుల చిలక పలకవే, నా మీద ప్రేమే ఉందని.
ఏయ్ ఏంది ఎవరిని చూసి పాడుతున్నావు పాట?
తింగరుతున్నట్టుందిరా నాయన, బుస్సు అంటుందిగా. పాట కూడా పాడుకోవద్దా? ఆ స్వేచ్ఛ కూడా లేదా మా ఇంటికాడ నాకు?
నువ్వు ఎన్ని యాక్టింగ్లు చేసినా నీ పప్పులే ఉడికాయి నా దగ్గర. నీ తాతలు దిగి రావాలి.
నా తాతలు దిగి రావాలనా? నాకే దిక్కులేదు ఇక్కడ, మా తాత నేనెందుకు ఇంకా?
నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు. నీ పప్పులే ఉడికాయి. ఇక్కడ ప్రేమ ప్రేమ లత ఏమనుకుంటున్నావు?
అబ్బా అదేం పప్పు? పప్పు ఎట్టుడకాలో నాకు తెలుసు, మంట ఎక్కువ పెడతా నేను, అలవాటు అయిపోయింది.
బాగానే ఉన్నది కానీ నీ మొహం ఒకసారి అద్దంలో చూసుకో.
ఇదేంద్ర నాయన, ఇది పారం కోడి లెక్కనే ఉంది, లేసి ఎగురుతుంది. చూద్దాం టైం ఎందాకుంటుందో.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
డాడీ ఆంటీ ఏమంటుంది అడిగినావా?
వామ్మో, ఆంటీ ఇక్కడ ఆంటీ రా నాయన, కొంచెం దాన్ని కొంగు పట్టుకుంటే ఊరంతా అంగడంగడ అన్నట్టు ఒకటే లొల్లి పెడుతుందిరా బాబు. వాళ్ళ ఆయనకు చెప్తుందో ఏమోరా, ఈ స్కూల్ ఫంక్షన్ ఏందో ఏమో, నా ప్రాణానికి వచ్చిందిరా నాయన.
ఏం కాదు డాడీ, ఒక్కసారి రమ్మంటేనే అంత కోపం వాళ్ళకి?
అవునరా బట్టి, ఈ భార్య లేని భర్తలంటే ఈ లోకంలో అందరికీ కోపమేరా. ఏం మాట్లాడినా తప్పే బిడ్డ.
ఏ ఊకో డాడీ, ఒక్కసారి స్కూల్కి రమ్మంటేనే ఆమెకు అంత కోపమా?
అమ్మో నీకు తెలియదురా బంటి, ఒక్కసారి రమ్మన్నా 100 సార్లు రమ్మన్నా రమ్మనుడు రమ్మనుడేరా. నీ బాధ నేను అర్థం చేసుకున్నా కానీ ఆమె అర్థం చేసుకోదురా నాయన.
నీతోని కాదు కానీ నేను రమ్మంటే ఆగు డాడీ.
ఎంత ఎదిగిపోయినవురా నా కొడక. అబ్బా నా కొడుకు ఎంత ఎదిగిపోయినరా నానా.
సరే డాడీ, నేను మళ్ళీ వస్తాగా ఆగు. పిన్ని పిన్ని,
ఏంటి నాన్న?
నాకు అమ్మ లేదు కదా పిన్ని, ఈరోజు పండగ కదా, మా ఇంటి దగ్గర ముగ్గెద్దు రావా పిన్ని?
అరే బంటి ఏమంటున్నావురా? వాళ్ళెవరో మనం ఎవరో, వాళ్ళు మన ఇంటికాడ ఎందుకు వేస్తారా ముగ్గు?
ఏంది అట్లా మాట్లాడతారు? తల్లి లేని పిల్లల ముందు అట్లా మాట్లాడద్దు, పిల్లలు హర్ట్ అవుతారు.
పిన్ని రా పిన్ని.
నా గురించి కాదు, కొంచెం మావని గురించి రావచ్చుగా.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, నేను నీ గురించి కాదు బాబు గురించి వస్తున్నా.
ఎవరో ఆరింటి ముందు శరం తప్పేళ్ళు ముగ్గేస్తారు. ప్రేమ ప్రేమ, వామ్మో ఏందే వారింటి ముందు ముగ్గేస్తున్నావు? ఓ మా నేను అనుకుంటేనే ఉన్నా, నా కొంప ముంచినావు. వామ్మ
నేను వాని కోసం కాదయ్యా వచ్చింది, పిల్లగాని కోసం వచ్చిన.
పిల్లగాడోడే వాడు వణుకు పుట్టిండు, మనకు పుట్టినాడే ఎవని పిల్లగాడు ఏం కదనే.
అబ్బబ్బబ్బా, ఏంది నీ లొల్లి?
పిన్ని పిన్ని.
ఎవర్రా నీకు పిన్ని? నా బొంగ వరుస కలిపినావు ఎవర్రా? మర్యాద బిడ్డ.
బంటి ఏంద్రా నరేష్, ఏమైంది నరేష్ అట్లా తిడుతున్నావు మావని? మన బాబే.
ఎవని బాబు? మన బాబు అంటున్నావు.
ఏంది నరేష్ అంత కోపం చేస్తున్నావు? కొంచెమన్నా జాలి చూపేవా నరేష్? ఈ భార్య లేని మొగోళ్ళు అంటే ఈ లోకానికి ఇంత లోకువా నరేష్? ఎందుకు నరేష్ చిన్నపిల్లాడిని చూసి అలా తిడుతున్నావు?
అరే నువ్వు నాటకాలు చేయకరా, నీ గురించి నాకు తెలుసు. నీ కొడుకు నువ్వు తీసుకొని పో, లేకపోతే ఒక్క ఇరుగుతాయి.
బంటి రారా, వాళ్ళతోనేం కొనవరా మనకు అవసరం.
డాడీ నేను రాను డాడీ, నేను పిన్ని వాళ్ళ వద్దు డాడీ, నేను పిన్ని వాళ్ళ ఇంటికాడనే పడుకుంటా.
అరే రారా, వద్దు రారా, వాడు తిడుతుండు. ఏం కాదు రారా, రారా, నా మాట రా, రారా, వాళ్ళతోనేందిరా రా. నరేష్ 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 నరేష్
ఏందిరా నాయనా నీ గోలా? మమ్మల్ని అనుకోనివా? సంసారం చేసుకుని ఇస్తావా చేసుకుని ఏరో నాయన, మమ్మల్ని ఎడబాపుతావరయ్యా.
నరేష్ కొంచెం మీ ఆవిడను పంపి నరేష్. చిన్నోనికి జ్వరం వచ్చింది నరేష్, తల్లి లేని పిల్లగాడు కదా, గజగజ వణుకుతుంది నరేష్, కొంచెం అర్థం చేసుకో నరేష్.
మావిడను పంపించమంటావందిరా నాయన? అదేమన్నా అగ్గిపెట్టి అనుకున్నావా, పప్పు అనుకున్నావా?
తల్లి లేని పిల్లగాడు కదా, కొంచెం కలవరిస్తుంది నరేష్ పిన్ని పిన్ని అని. ప్లీజ్ నరేష్ ఒక్కసారి అర్థం చేసుకో
అబ్బా ఏ నీ తెలివి నాకేరికారో. ఏంద్రా పంపించేది? బాబా వెళ్ళు వెళ్ళు. అమ్మో
ప్లీజ్ నరేష్, ప్లీజ్ నరేష్.
అయ్యో ఏందయ్యా, పిల్లగానికి జ్వరంగా ఉందంటే అట్లా మూర్ఖంగా ప్రవర్తిస్తావు? నేను ఎల్లుస్తాగు, తొందరగా వస్తాగు.
అరే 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 వద్దే, నా మాటనే. ఆడు మంచోడు కాదు, నా మాటనే, నా మాటనే.
బంటి ఎవరు వచ్చారో చూడు నాన్న, ఎవరు వచ్చారో చూడు, ఎవరు వచ్చారో చూడు.
ఏమన్నా జ్వరం వచ్చిందా?
మనకు ఎవరు లేరురా, ఏం చేస్తాం రా?
ఏం చూస్తున్నావు? పోయి డాక్టర్ని తీసుకురాపో.
హలో డాక్టర్ గారు ఎక్కడున్నారు? కొంచెం ఇంటికి రారా.
నమస్తే డాక్టర్ గారు, కూర్చోండి
నమస్తే గణేష్. చెప్పు గణేష్, ఫోన్ చేసినావేంటి?
సార్. కొంచెం బాబుకు జ్వరం వచ్చింది సార్, చూడండి.
బాబుకు?
నేనే సార్, నేనంటేనే ఇష్టం మావానికి.
కాదు కాదు, పిన్ని అంటే ఇష్టం.
పిన్ని ఏంటి, ఇలా మమ్మీ కదా?
మా మమ్మీ లేదు సార్, చనిపోయిందండి
గణేష్ పిన్ని అంటే ఇష్టం అంటుండు కదా, కాబట్టి పిన్నిని ఇక్కడే ఉంచుకోండి.
సార్.
లేకపోతే నా ట్రీట్మెంట్ కంటే ఎక్కువ ఆ పిన్నిదే ఆప్యాయతోని జ్వరం తగ్గిపోతుంది. కాబట్టి మీరు పిన్నిని ఇక్కడే ఉంచుకొని జ్వరం తగ్గించుకోండి.
సరే.
పిన్ని పిన్ని,
ఒరే బంటి, పిన్నిని పోనీ నాన్న, బాబాయ్ ఊరుకోడురా, పోనీరా.
నేను పిన్నితోటే వెళ్తా.
అరే వద్దురా, వాళ్ళు వేరు మనం వేరురా, వద్దురా, నా మాట వినరా.
అట్లా ఎందుకండి వేరు చేసి మాట్లాడతారు పిల్లల ముందు, అసలే జ్వరంగా ఉంది.
వాడితో మీరు ఉండలేరుగా మేడం, ఉండలేరు కదా, నరేష్ ఊరుకోడు కదా. వెళ్ళనివ్వరా, వెళ్ళండి, వెళ్ళనివ్వరా, వెళ్ళనివ్వు, వెళ్ళనివ్వు నాన్న, పడుకో పడుకో, వెళ్ళనివ్వరా. అరే వద్దురా, వెళ్ళనివ్వరా, వెళ్ళనివ్వరా.
మమ్మీ, మిమ్మల్ని మమ్మీ అని పిలవచ్చా?
బాబు
ఒరే బంటి, నీకు ఈ జన్మలో మమ్మీ అని పిలిచే అదృష్టం లేదురా, పోనివ్వరా, పోనివ్వరా.
అయ్యో ఎందుకండి అట్లా మాట్లాడతారు? పిల్లాడు ఎంత బాధపడుతున్నాడు.
మా బ్రతుకులేదు, మమ్మల్ని బతకనివ్వండి. అరే వెళ్ళనివ్వరా, పిన్నిని వెళ్ళనివ్వరా, వెళ్ళను వెళ్ళను వెళ్ళనివ్వరా, వద్దు వెళ్ళనివ్వరా, వెళ్ళను, రా రా, కూర్చో కూర్చో, వద్దురా వద్దురా, పిన్ని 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 వద్దురా, నీకు పిన్ని వద్దురా, నీకు పిన్ని వద్దురా.
నేను పిన్నితోటి వెళ్తా. నేను పిన్నితోటి వెళ్తా. నాకు పిన్ని కావాలి. నేను పిన్నితోటి వెళ్తా. నేను పిన్నితోటి వెళ్తా.
టైం ఇంతసేపు అయ్యేంతవరకు రాదే. ఈ మాయలో ఇంటి పోయింది, ఏం కుంప ముంచుతుందో ఏమో. అమ్మో, ఈయన నమ్మటట్లేదు. ప్రేమ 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 ప్రేమ, ఇల్లా సంసారం ఇల్లు పెట్టి వచ్చింది సేపు అయినా ఉండి టైం ఎంత అవుతుంది చూడు.
అమ్మా, ఆ మాయలోని గురించి నాకు తెలిసే, వాడు పెద్ద మాయగాడు. నా కొంప ముంచేటట్టే ఉన్నావు నువ్వు.
ఏందయ్యా ఎందుకు అట్లా లొల్లి పెడుతున్నావు? నా మనసు అసలే బాగోలేదు.
ఏందే ఏం బాధ మనకు? మనకన్నా 10 మంది పిల్లలు హాజరాలా? ఎందుకు పరిచయం అవుతున్నావు? ఎందుకు బాగుంది? వచ్చి గంట సేప ఎంతసేపు ఉంటావిడా? వాడు మంచోడు కాదే,
నీకు అసలే అనుమానపు రోగం. ఆ పిల్లగాన్ని చూస్తే నాకు బాధ అవుతుందయ్యా.
పిల్లగాడోడే. అడను మనకు పుట్టినాడే. ఓనుకోకు ఓనుకోడు గురించి మనకెందుకే పరిచాను?
గణేష్ కొడుకయ్యా, ఆ పిల్లగానికి జ్వరం వచ్చి గజ గజ వణుకుతుండు. ఎవరైతే ఏందయ్యా, నీకు కొంచెమైనా మానవత్వం లేదు.
వామ్మో వామ్మో, ఎంత మారిపోయినవే. వాడు నా కాలు చెప్పు కూడా సరిపోదు అన్నావు, నువ్వే అన్నావు. మళ్ళీ ఇప్పుడు వాని కొడుకు గురించి ఆలోచిస్తున్నావు. నా కొంప ముంచేటట్టే ఉన్నవేందే? వాడు మన కొడుకా మనకు అవసరమా? అడు మనడి పోదాం.
సరేనయ్యా, ఈ జన్మకి నన్ను వదిలి. ఆ పిల్లగాడు నా మనసులో నాటుకుపోయిండు, నా కన్న కొడుకుతో సమానం. నీ అనుమానపు రోగతోటి నీతో ఏగలేను, నీతో సంసారం చేయలేను. నేను ఇక వాడుతూనే ఉంటా, నన్ను వదిలే.
వామ్మో వామ్మో అని అనుకుంటూనే ఉన్నా. వాడు మాయలోడే, వాడేదో మరుగు మంది పెట్టి నిన్ను మలుపుకుంటాడు నాకు అప్పటిసింది తెలిసే. నా కొంప ముంచుతామని అనుకుంటా ఉన్నా. నడు మన ఇంటికి పోదాం, నడు.
నేను రాను, నేను రాను. కాదు కక్కసంగా నేను రానంటే రాను. నాకు ఆ బాబు అంటే ఇష్టం, నేను వాడుతూనే ఉంటా.
నువ్వు బాబు కోసం కాదే, నువ్వు వాని కోసమే పోతున్నావు. నాకు తెలుసు, నేను అప్పటిసింది అనుకుంటూనే ఉన్నా. నా అనుమానం నిజమైంది. నా కొంప ముంచకే నువ్వు రావేదురా పోదా మన ఇంటికి పోదా.
నేను రాను, రాను, రాను.
అయ్యో రా వరం చూస్తే నువ్వు కళ్ళు అవుతారు.
నువ్వు ఏమైనా అనుకో, నేను వాడుతూనే ఉంటా.
ఓ అయ్యో వచ్చేవారు. నాకు తెలిసే నువ్వు రావని, నువ్వు రావు నాకు తెలుసు. నీ మొదటి అనుమానిస్తున్నావు, నా అనుమానం నిజమైంది. నా కొంప ముంచినవి అని. అయ్యో దేవా.
బాబు బాబు వచ్చేసాను నేను.
ఒరే బంటి, మమ్మీని తీసుకురా, మమ్మీని తీసుకురా.
Hi friends, welcome to Yadadri cinema.
Hi friends,
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి యాదాద్రి సినిమా. ఈ ఛానల్ కూడా మంచి ఆదరించి మంచి సబ్స్క్రైబర్స్ని, వ్యూస్ని ఇవ్వండి. మంచి మంచి ఎంటర్టైన్మెంట్ని ఆనందించండి.